ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామములో మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తూ ఉన్నాం. ప్రదేవుని బిడ్డలారా, బాగున్నారా? నిన్నటి దినమంతా కూడా పనిపాట్లకు వెళ్ళి మరి ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో మీ యొక్క విధానములో అలసిపోయినప్పటికీ ఉదయం లేచి దేవుని సన్నిధిని వెతకటం మంచిది. ఆయన పాదాల దగ్గర గడపడం మనకి ఎంతో ఆశీర్వాదం. అందుకనే భక్తుడు అంటాడు, నీ గడప యొద్ద ఉన్నటువంటి వారికి ఆశీర్వాదం అని వాక్యం సెలవిస్తుంది. మనం ఎవరెవరో గడపల దగ్గర ఉండే కంటే దేవుని గడప దగ్గర ఉండటం వల్ల మనం దీవించబడతాం. చూడండి, పరిశుద్ధ గ్రంథం మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయం రెండవ వచనం. ఇదిగో కుష్ఠరోగి వచ్చి ఆయనకు మొక్కి, ప్రభువా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధునిగా చేయగలవనెను. చూసారా, యేసు ప్రభువారు కొండ మీద ప్రసంగం చేసి వస్తున్నప్పుడు కుష్ఠరోగి వచ్చి ఆయన ఏమంటున్నాడంటే, దేవునికి మొక్కి, ప్రభువా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధునిగా చేయవలనన్నాడు. అంటే దేవుణ్ణి అడుగుతున్నాడు. ఏ వ్యక్తి అయినా దేవుణ్ణి అడగటం చాలా ఆశీర్వాదకరం. నా కుష్ఠరోగం ఉంది కదా, లేదా నాకు ఫలానా రోగం ఉంది, అమ్మో ఏమనుకుంటారో అని చాలామంది మందిరానికి వెళ్ళరు, ప్రార్థనకి వెళ్ళరు. అయ్యో నేను పాపిని కదా, అందరి ముందు ఎలా నిలబడతాను, అందరు నన్ను అదోలా చూస్తారు అని అనుకుంటారు. అలాగే అయితే మరి కుష్ఠరోగి ఎలా బాగుపడేవాడు? ఆ కుష్ఠరోగులు ఉన్నటువంటి విధానము సిగ్గుపడలేదు, భయపడలేదు. నేరుగా దేవుని దగ్గరికి వెళ్ళి నీకు ఇష్టమైతే నన్ను శుద్ధునిగా చేయి. ఎందుకంటే తను బాగుపడటం భార్యకి పిల్లలకి ఇష్టం లేదేమో, ఊరి వాళ్ళకి ఇష్టం లేదేమో, కానీ నేను ఆరాధించే దేవునికి ఇష్టమే. ఈరోజు నువ్వు బాగుపడటం నీ ఇరుగు పొరుగు వాళ్ళకి ఇష్టం లేదేమో, కానీ నా దేవునికి ఇష్టమే. కనుక ఈ మాట నీకు అర్థమైతే నువ్వు బాగుపడటం, నువ్వు స్వస్థత పొందటం నా దేవునికి ఇష్టమై ఉంది కనుక ఆ కుష్ఠరోగి అడిగినట్లుగా నీవు కూడా అడిగి మేలు పొందుకుంటావని ప్రభుపేట మనవి చేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. అలాగే ఈ వాక్యాన్ని ఇతరులకు షేర్ చేయండి, మా యొక్క లింక్ను ఓపెన్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అనేకులకు తెలియచేస్తే మీరు మేలు పొందినట్లుగా వాళ్ళు కూడా పొందుకుంటారు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, ఈ ఉదయకాల సమయంలో ఈ రీతిగా మాతో మాట్లాడిన మాటలను బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. బిడ్డల్ని అయా, ఇదిగో సంఘాల్ని ప్రతి ఒక్కరిని కూడా దీవించి ఆశీర్వదించమని నలభై దినాల ప్రార్థనలో ప్రభువా ఇదిగో నా తండ్రి ముప్పై నాలుగో రోజులోనికి వచ్చాం కనుక ఏది వ్యర్థం కాకుండా ఆశీర్వాదకరంగా జరిగిస్తున్నారు. అందరూ బట్టి వందనాలు. మీరే మహిమా ఘనత ప్రభావాలు పొందుకోమని యేసు నామములో మనలను అడిగి పొందినాము తండ్రి, ఆమేన్. God bless you. Thank you all. అందరికీ వందనాలు.